చిత్తూరు నియోజక ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం మన చిత్తూరుకి కేంద్రీయ విశ్వవిద్యాలయం శాంక్షన్ అవడం. మా అందరి తరఫున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, కూటమి ప్రభుత్వ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డెవలప్మెంట్ కోసం అన్నిత్యం కృషి చేస్తున్న మన ఎమ్మెల్యే గారికి, ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం మ్, ఆ, మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ, రావడం చాలా ఆనందంగా ఉంది. ప్రపోజల్స్ మనం ముందు గవర్న టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో పెట్టాము, కానీ ఇప్పుడు శాంక్షన్ అయ్యి మన చిత్తూరు ప్రజలందరికీ కూడా ఎంతో ఆ, ఆ, ఇలాంటి మంచి సౌకర్యం రావడం చాలా ఆనందకరం. డెవలప్మెంట్లో చిత్తూరు మనకి హెడ్ క్వార్టర్స్గా ఉన్న చాలా వరకు ఆ, ఆ, ఇలాంటి కేంద్రీయ విశ్వవిద్యాలయం కానివ్వండి, యూనివర్సిటీ లేవని చాలా వరకు బాధపడే వాళ్ళం. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం దాన్ని సాధించుకుంటున్నాం. దీనికి ఎంతగానో కృషి చేసిన మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అలాగే దీని అన్నింటినీ కూడా మన నాయకులు చెప్పిన దాన్ని ఇనిషియేటివ్గా తీసుకొని ఆ, చేసిన కలెక్టర్ గారికి అందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.